pssm మూమెంట్లోకి వచ్చిన తర్వాత మీరు అన్నారు సార్ వాయిస్తో మీరు ధ్యానంలోకి వచ్చారు. సార్ ద్వారా డైరెక్ట్ ఏదన్నా వర్క్ నువ్వు ఇది చెయ్యి RAMESH అని సార్ మీకు చెప్పడం కానీ ఏదన్నా జరిగిందా సార్? పది ఎకరాల ప్లేస్ pyramid కట్టుకోవడానికి ఫ్రీగా డొనేట్ చేయడానికి వచ్చారు. సో ఈ ధ్యానం కంప్లీట్ అయిన తర్వాత మీరు వెళ్ళి పత్రి సార్ని కలిసారా? సో ఇలా మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్న టైంలో pyramid సేవాదల్ ఉంది అన్న విషయం మీకు ఎలా తెలిసింది?
అయితే వాళ్ళందరూ చేస్తుంటే నాకు అనిపించింది అనమాట, ధ్యాన మాసకరం ధ్యానం చేస్తున్నా, ధ్యాన ప్రసారం చేస్తున్నా, ఎంతోమంది ధ్యానం చేస్తున్నా, ఇది మనకి అల్టిమేట్, ఇది అసలు ఫైనల్ కదా, ఎందుకు చేయకూడదని.
ఆ నిమిషం మీకు పొందిన అనుభూతి ఏంటి?
ఇలాంటి వాటిల్లో పత్రి సార్ చెప్పింది ఏంటంటే,
ఇంత అద్భుతమైన సేవ చేసుకునే ఛాన్స్ నాకు వచ్చింది, నాకు మళ్ళీ మళ్ళీ నేను రావాలి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు?
ఎందుకంటే నేను ఒక్కడనే నాతో సపోర్ట్ అనమాట. ధ్యానం నడుస్తుంటే మేడం ఒక ఆమె పడిపోతాను, ఫిట్స్ వచ్చింది మేడం.
ఫిట్స్ వచ్చిందా సార్?
ఒక వాళ్ళ బంధువులు వాళ్ళు ఎక్కడ ఉన్నారన్నమాట. pyramid సేవదారులను పిలిపించి వెహికల్ ఉంది RAMESH గారు అని చెప్పారు. దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి చూంచుకొని మళ్ళీ తీసుకొని వచ్చారన్నమాట.
ఓకే. మరి ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల్లో మీకు అరే నేను ధ్యానం చేసుకుంటే బాగుండు, చక్కగా Patriji ఫ్లూట్ వాయిస్తుంటే మూడు గంటల ధ్యానాన్ని నేను మిస్ అవుతున్నానే ఈ సేవ వలన అన్న ఎప్పుడైనా ఆ ఫీలింగ్ మీకు కలిగిందా?
అలా లేదు మేడం, ఇంకా సేవ అనేది అద్భుతం మేడం. సేవ చెప్పాను మేడం, సేవ చేయడం అనేది ఆధ్యాత్మిక సేవ చేయడం అనేది, మాధవ సేవ చేయడం అనేది, దైవ సేవ అనేది గొప్పది మేడం వాళ్ళకి అన్నిటికంటే. అది నిష్కామ కర్మ మేడం.
ఓకే.
pyramid సేవాదళ్ ప్రతి శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు మీ పిఎంసిలో.